Hi guys, welcome to my channel. వీడియోని అయితే లాస్ట్ వరకు చూసేయండి, చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. గుప్పెడంత మనసు రిషి సార్ గురించి అయితే వీడియో చేసేసుకుందాం. రిషి సార్ అయితే గుప్పెడంత మనసు సీరియల్ తర్వాత మరో ఎలాంటి సీరియల్తో అయితే అభిమానుల ముందుకు రాలేదు. కాకపోతే రెండు సినిమాలలో చాలా బిజీగా ఉన్నాడు రిషి సార్. ఆ రెండు సినిమాలు కూడా అంటే సమ్మర్లో, అంటే ఇప్పుడు ఏప్రిల్ కదా, మేలో కూడా రిలీజ్ అవ్వబోతున్నట్టు సోషల్ మీడియాలో న్యూస్ అయితే బాగా వైరల్ అవుతుందన్నమాట. అయితే రిషి సార్ సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్గా ఉంటూ తమకు డైలీ లైఫ్కి సంబంధించిన photos, vacation photos, friends photos, family photos కూడా అప్పుడప్పుడు షేర్ చేసుకుంటూ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు రిషి సార్. అభిమానులకి లైవ్లో కూడా చిట్ చాట్ చేస్తూ ఉంటాడు రిషి సార్ అప్పుడప్పుడు. అయితే గీతాశంకర్ మూవీ అయితే ఆల్మోస్ట్ కంప్లీట్ అయిపోయింది అంటూ న్యూస్ కూడా స్ప్రెడ్ అవుతుంది సోషల్ మీడియాలో బాగా. అయితే రిషి సార్ అప్పుడప్పుడు సేవా కార్యక్రమాలు కూడా జరిపిస్తూ ఉంటాడనమాట. తన బర్త్డే సందర్భంగా లేదా తనకి చేయాలనిపించినప్పుడు సేవా కార్యక్రమాలు కూడా చాలా బాగా చేస్తూ ఉంటాడు రిషి సార్. అయితే తను చిన్నపిల్లలకి ఫుడ్ పెట్టడము, అనాథాశ్రమంలో ఫుడ్ పెట్టడము అలా చాలా టైమ్స్ అయితే జరిగి ఉంటుంది. ఇంకా ఫ్యాన్స్ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు తనతో ఆటోగ్రాఫ్స్ అడగడం కానీ, తనతో సెల్ఫీస్ అడిగినా కానీ రిషి సార్ అయితే విసుక్కోకుండా అందరికైతే చాలా బాగా రిసీవ్ చేసుకు సేవా కార్యక్రమాలు కూడా చాలా బాగా చేస్తాడు అప్పుడప్పుడు. ఆ ఫొటోస్ కూడా మనకైతే తెలుసు, చూసాం కదా. అయితే రిషి సార్ ఒక ఫ్యాన్ అయితే ఏం చేశాడంటే తను చేసిన సేవా కార్యక్రమాలు అన్ని ఫొటోస్ని కూడా ఒక వీడియో రూపంలో పెట్టాడనమాట. అదే వీడియోని రిషి సార్ తన సోషల్ మీడియాలో షేర్ చేసుకున్నాడు. అయితే చాలా మంచి సార్ మా రిషి సార్ అంటూ కూడా పెట్టడం జరిగిందనమాట. సో నేను ఆ వీడియోని పెట్టేస్తాను, మీరు కూడా చూసేయండి. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.